పాప గోల్డెన్ పాప గోల్డ్ మాదిరిగా రెడీ చేశాను. కానీ
నాది కూడా రెడీ అయిపోయింది చూడు.
ఆ, బియ్యం వేస్తున్నావా?
ఆ, బియ్యం వేస్తున్నా.
నా చికెన్ చూడు, నేను నాకు చెప్పిన పని ఎంత నీట్గా చేశాను.
నా రైస్ కూడా చూడు, నీకంటే మించిపోద్ది.
ఆ, అవును చూడు, బంగారు చాలా రేట్ ఎక్కువ, కానీ బంగారు కలర్లో నేను చేశాను ఈ లెగ్ పీస్లో.
ఆ, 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 మా ర- నా రైస్ కూడా చూడు ఎట్టుంటుందో, నువ్వే కాదు.
ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఆ, సరే చూద్దాం.
ఆ, చూద్దామా?
కాంపిటీషన్ ఇద్దరికి.
ఆ, ఇద్దరికి.
ఆ, కానీ నేనే తినేది.
తినేది మాత్రం నువ్వే.
తిప్పు.
నువ్వు తిప్పుకో ఇంకా.
ఆ, నాది ఇంకేం తిప్పలేదు, నేను రెడీ చేసుకున్నా.
ఆ, నాది కూడా ఐదు నిమిషాలు బిర్యానీ రెడీ.
లెగ్ పీస్ బిర్యానీ రోస్ట్.
మూత పెట్టేసినా?
ఓకే.
నీకేమైనా చెప్పిన పని పర్ఫెక్ట్గా చేస్తావా?
ఆ.
ఆ.